PRAJAA TV TELUGU news.
అందరికీ నమస్కారం. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మా తెలుగుదేశం నాయకులకి దశ దిశ నిర్దేశించే ఏకైక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యురాలు నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ చిరంజీవి దబ్బల శ్రీమంత్ రెడ్డి గారికి, శేఖర్ రెడ్డి గారికి, మరి నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారికి, కమిషనర్ గారికి, మరి అదేవిధంగా కౌన్సిలర్లకు, మరి అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి పట్టణ అధ్యక్షులు రమేష్ గారికి, ఏఆర్ బాలచంద్ర గారికి, మరి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన నాయకులు పెరుమాళ గారికి, అందరూ కూడా పేరు పేరు వంతున నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. మే నెల 13వ తారీఖు వరకు ఎన్నికల్లో ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి చేసుకున్నారో దాంట్లో తప్పులేదు. దాన్ని మేము ఎవరం కూడా తప్పుగా భావించలేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి, సూళ్లూరుపేట పట్టణ అభివృద్ధికి అటు శాసనసభ్యురాలు గారు అయితేమి, అదేవిధంగా చైర్పర్సన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి గారు అయితేమి, వారి యొక్క కౌన్సిలర్లు అందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని చెప్పని మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఒక శుభ కార్యక్రమానికి మొట్టమొదటిగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఆమె శాసనసభ్యురాలు అయిన తర్వాత 45 లక్షల రూపాయలతో మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరాన్ని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి భవిష్యత్తులో మరి ఆమె చేతుల మీదుగా ఈరోజు సమావేశ మందిరమే కాకుండా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు మరి ఇక్కడ మున్సిపల్ పరిధిలో అయితేమి, మరి అదేవిధంగా గ్రామాల పరిధిలో కూడా అన్నీ కూడా మంజూరు చేయించుకొచ్చి ఇంకా ఇక్కడ కార్యక్రమాలని ఆయన ప్రారంభోత్సవం చేస్తే దానికి అవకాశం కల్పించాలని చెప్పని అధికారులని, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందిని కోరుతూ, మరి ఈరోజు చైర్మన్ గారు దబ్బల శ్రీమంత్ రెడ్డి గారు మరి వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఉన్నా, మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, ప్రజలు తీర్పు ఇచ్చారు. ప్రజల యొక్క తీర్పుని మనం కూడా శిరసావహించాలా. కాబట్టి శాసనసభ్యురాలను గారు కలుపుకొని అభివృద్ధి విషయంలో మేమిద్దరం కలిసి పనిచేయాలన్న అని అంకుల్ అని చెప్పారంటే తప్పకుండా నువ్వు నీ ఇష్టం, మీకు సోదరు లాంటిది, మీరిద్దరూ కలిసి పనిచేయండి. సూళ్లూరుపేట అభివృద్ధికి మీరిద్దరూ కష్టపడి పనిచేసి సూళ్లూరుపేట పట్టణాన్ని అన్ని విధాలుగా రూపుదిద్దేదానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పని ఆయన నేను కోరడం. మరి ఈరోజు మరి ఆ శాసనసభ్యురాలు గారిని ఆయన ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి ముఖ్యంగా మరి చైర్మన్ శ్రీమంత్ రెడ్డి గారికి, వారి యొక్క కౌన్సిలర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.